Welcome to learner. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. ఇప్పుడు మనం చాలామంది జస్ట్ ఫన్ అనుకునే విషయం నిజానికి చట్టపరంగా నేరం అయ్యే ఛాన్స్ ఉంది. ఒక స్త్రీని ఆంటీ అని పిలిచి బాధ పెట్టడం లేదా అవమానించడం. సరే, మీరు అనుకోవచ్చు, సరే అందులో ఏముంది, సరదా కదా అని. కానీ ఇది చిన్న పదం వెనుక కూడా చట్టపరమైన పరిణామాలు కూడా ఉన్నాయి. స్త్రీలను అవమానించే చట్టం ఏమిటంటే, ముందుగా స్పష్టంగా చెప్పాలి అంటే ఆంటీ అని పిలవడం తప్పు కాదు. కానీ ఆ పదాన్ని ఎగతాళి చేయడానికి లేదా హాని కలిగించడానికి, ఆమెను మానసికంగా బాధ పెట్టడానికి ఉపయోగిస్తే అది నేరం. ఇప్పుడు చూద్దాం ఏ చట్టాలు వర్తిస్తాయో. స్త్రీ గౌరవాన్ని అవమానించే ఉద్దేశంతో మాట్లాడితే లేదా ఎగతాళి చేస్తే శిక్ష పడుతుంది. ఉదాహరణకు ఎవరైనా ఆంటీని ఎగతాళి చేస్తూ పిలిస్తే ఇది ఈ సెక్షన్ కింద నేరం, I P C section three fifty four. మాటలతో ఆగిపోకుండా శారీరక వేధింపులు ఇస్తే ఇది మరింత serious crime, I P C section five nought six. బెదిరించడం, హింస చూపించడం criminal intimidation, I T Act two thousand. ఈ రకం వేధింపులు ఆన్లైన్లో జరిగితే WhatsApp messages, social media, I T Act కింద కూడా నోటీస్ ప- పంపించవచ్చు. పదే పదే కాల్స్ చేయడం, మెసేజెస్తో డిస్టర్బ్ చేయడం, ఇవన్నీ కూడా క్రిమినల్ హరాస్మెంట్ కింద వస్తాయి. బాధితురాలు ఏం చేయాలంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో మహిళా సెల్, సైబర్ సెల్ ఇవన్నీ మీకోసం ఎప్పుడు కూడా ఓపెన్లో ఉంటాయి. నెక్స్ట్, మీరు లేదా మీకు తెలిసిన ఎవరైనా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటే ఫిర్యాదు చేయడానికి వెనకాడొద్దు. చట్టం మీ తోడు ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.